ఇప్పటికి కూడా మనుషులకి జ్ఞానం మీద పిచ్చి పోలా. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళకి దేవుణ్ణి ఎరగని వాళ్ళకి కూడా జ్ఞాన పిపాస అనేది పోలా. నేనంటున్నాను ఏంటంటే, జ్ఞానం మంచిదే కాదని నేను అనను, కానీ జ్ఞానం కంటే ముందు జీవం కావాలి. జ్ఞానం కంటే ముందు శక్తి పొందాలి. జ్ఞానం కంటే ముందు ఏం పొందాలని చెప్తున్నాను? జీవం అంటే ఎవరండి? యేసయ్య చెప్పాడు కదా, యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం మీరు చెప్పారుగా, నేనే జీవమునై. ఆ మాట ఒక్కసారి గుర్తు చేసుకోండి. నేనే మార్గమును, అందరు చెప్పండి, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. ఇప్పుడు మనం పొందాల్సిందేంటి? ప్రయాసపడాల్సిందేంటి? సంపాదించాల్సిందేంటి? సాధించాల్సిందేంటి? బైబిల్లో చెప్పబడినా లేకపోతే బయట దొరుకుతున్న అనేక రకాల విధములైనటువంటి జ్ఞానమా? లేకపోతే దీని అంతటిని పక్కన పెట్టి ముందు పొందాల్సింది దేవుని జీవమా? దేవుని జ్ఞానం కంటే కూడా ముఖ్యం దేవుని జీవం. దేవుని జ్ఞానం కంటే ముందు దేవుని జీవం, తర్వాత దేవుని జ్ఞానం. విచిత్రం ఏంటంటే ఈ రెండు క్రీస్తే. అది ఆశ్చర్యకరమైన విషయం. ఈ రెండు క్రీస్తే. దేవుని జ్ఞానమై ఉన్నాడని మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఒక్కసారి తీసుకొని చూడండి, 24వ వచనం చూడండి.
ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. గాని యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
ఫస్ట్ ఏం చెప్పాడండి? దేవుని శక్తియు. రెండవది ఏమన్నాడు? దేవుని జ్ఞానము. తర్వాత పౌలు ఏమంటాడో తెలుసా? నేను మీ మధ్య ప్రకటించినప్పుడు జ్ఞానాన్ని ఆధారం చేసుకోవాలా. ఏది? లోకానుసారులు వెతుక్కునే జ్ఞానం, లోక జ్ఞానాన్ని, వాక్చాతుర్యాన్ని, మాటలలోని లాలనను నేను ఆధారం చేసుకోవాలా. దేవుని జ్ఞానమై ఉన్న క్రీస్తును, ఆయన శక్తిని, దేవుని శక్తిని నేను ఆధారం చేసుకున్నాను కానీ జ్ఞానాన్ని కాదన్నాడు. జస్ట్ రెండో అధ్యాయంలో మీరు చదివితే మీకు అర్థమైంది.
4వ వచనం. మీ విశ్వాసము మనుషుల జ్ఞానము ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుచు దృష్టాంతరములనే వినియోగించి తిని.
ఇప్పుడు లోక జ్ఞానం కావాలా? బైబిల్ జ్ఞానం కావాలా? దేవుని జీవమై ఉన్న క్రీస్తు కావాలా? దేవుని జ్ఞానమై ఉన్న క్రీస్తు కావాలా? ఎవరు కావాలి నీకు? కొంతమందికి లోక జ్ఞానం కావాలి, పిచ్చి పట్టినట్టు వెంపర్లాడుతున్నారు. మరి సెల్ ఫోన్ అంతసేటు వాడుతున్నారంటే ఏం పొందాలని, ఏం తెలుసుకోవాలని? లోక జ్ఞానమేగా. లోకంలో ఏం జరుగుతుందో చూడాలి, కొత్త కొత్త ఏమేమి వచ్చినాయో తెలుసుకోవాలి, పరిస్థితులు ఎలా ఎలా జరుగుతున్నాయో ఆ జ్ఞానం పొందాలి. తెలుసుకోవటమే కాక ఇతరులకు చెబుతూ ఉంటారు కూడా. సరే, ఎగతాళి చేయటానికో విమర్శించడానికి కాదు, కానీ బలహీనతను ఖండించడానికి ఈ విషయం మాట్లాడుతున్నాను నేను. నేను చెప్తున్నది ఏంటంటే, చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ కూడా ఫస్ట్ నేర్చుకోండి, దేవుని జీవాన్ని పొందుకోవటానికి ముందు దేవుణ్ణి ఆశ్రయించండి. వారు పేతురు యోహానుల ధైర్యము చూచినప్పుడు వారు విద్య లేని పామరులని ఎరిగి. అపోస్తల కార్యములు 4వ అధ్యాయంలో
13వ వచనం. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి.
అది లెక్క. వాళ్ళ వ్యవహారం, వాళ్ళ మాటల్లోని మొరటుతనం మొత్తానికి ఏం కనపడిందో వాళ్ళకి విద్య లేని పామర్లు అనిపించింది. కానీ పామర్లు అయినప్పటికీ కూడా వాళ్ళు మాట్లాడుతున్న విషయాలు లేదా వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి శక్తి ఎలా వీళ్ళకి సంప్రాప్తమైందంటే వారు యేసుతో కూడా ఉండిన వారని వారిని గుర్తించారట. పేతురు యోహానుల ధైర్యం చూచినప్పుడు అంటే వాళ్ళకి విద్య లేని పామర్లని అర్థమైంది, కానీ వాళ్ళు యేసుతో కూడా ఉన్నందున ఆయన జీవం వాళ్ళలో పనిచేస్తుంది. అది ఇక్కడ పాయింట్. ఎంతమంది దేవుని జీవాన్ని ఆశ్రయించి దేవుని సన్నిధిని వెతుకుతారు? ఆ దేవుని జీవాన్ని పొందాలి అంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్పింది, దేవునితో కూడా వసించాలి, నివసించాలి, దేవునికి సమీపంగా ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి. మోషే కొండ ఎక్కి కొండ మీద ఉండి 40 దినాలు దేవునితో గడిపి అనేక పర్యాయాలు దేవునితో అలా గడిపి కొండ దిగుతున్నప్పుడు మోషే ముఖ చర్మం ప్రకాశించింది అని రాసి ఉంది. వాస్తవంగా ఏది ముందో ఏది వెనకో, ఏది చేయాలో ఏది చేయకూడదో ఆ వివేకం లేకుండా తొందరపడి అడుగులేసి ఎఫెక్ట్ అయినటువంటి మోషే తర్వాత మిద్యాను ప్రాంతానికి తరమబడి అక్కడ 40 ఏళ్ళు గడిపి ఆ అరాకొరా జ్ఞానం కూడా మొత్తం ఐగుప్తు జ్ఞానం అంతా కూడా కోల్పోయిన మోషే, ఒట్టి పాత్ర అయిపోయిన మోషే దేవుని దర్శనం పొందిన తర్వాత, దేవుని సన్నిధి అనుభవించిన తర్వాత, దేవుని జ్ఞానం పొందుకున్న తర్వాత ఐగుప్తు రాజైన ఫరోకి శాసనకర్తగా తయారయ్యాడు. అంతేకాదు 6 లక్షల కాలుబలమే 6 లక్షలు అంటే ఇక మిగిలిన సంఖ్య ఎంతమంది ఉంటారో ఊహించండి. అంతమంది జనాభాకి సమాధానం చెప్పగలిగే న్యాయాధిపతిగా, తీర్పరిగా కూడా తయారయ్యాడు. అంతటి జ్ఞానం ఎలా వచ్చింది మోషేకి? ఆయన దేవుని సన్నిధిలో ఉన్నాడు. అనేక పర్యాయములు, అనేక పర్యాయములు ఎప్పుడు దేవుని సన్నిధిలోనే ఉన్నాడు, దేవునికి సమీపంగా ఉన్నాడు.